Hi guys, welcome to my channel. So ఈరోజు అయితే మనం మురుకులు ఎలా చేయాలో చూసేద్దాము. పండగలు అంటే మురుకులు, మురుకులు అంటే పండగలు కదా. సో పండుగలు అయితే మనం పిండి వంటలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. సో ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా అయితే మంచినీళ్ళలో ఉప్పు వేసుకొని ఇలా వేడిగా వాటర్ మరిగించుకోవాలి. దాని తర్వాత బియ్యం పిండిలో కాస్త నువ్వులు అలాగే ఓమా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. దాంట్లోనే కారము పసుపు కూడా చల్లేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత వేడి వాటర్ ఉంటాయి కదా, మనం మసలించుకున్న వేడి వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా గరిటతో కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండిని అయితే లైట్గా కలిపేసుకోవాలి ఇలా చూడండి. సో దాని తర్వాత కొంచెం కొంచెంగా బేసన్లో పిండి తీసుకొని గోరువెచ్చని వాటర్ చల్లుతూ ఇలా ముద్దలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముద్దలుగా పిండి చేసేటప్పుడే సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ కావాలంటే వేసుకోవాలి ఇప్పుడే. సో ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని గోరువెచ్చని వాటర్ చల్లుకుంటూ ముద్దలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇలా చూడండి. సో మురుకులు చేయడము పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు ఇంట్లో. సో చూడండి, ఇట్లా ముద్దలు చేసి పెట్టేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు పిండి, ఇలా మెత్తగా ఉండాలి కొంచెం. సో వీడియోలో చూపించిన విధంగా ఉండాలన్నమాట. సో మనమైతే ఆయిల్ అయితే వేడి పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా మురుకులు మురుకులు పీటలో పెట్టి పెట్టి ఒత్తేయడమే. చూడండి, ఇట్లా మూతలలో వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఆయిల్లో వేసేటప్పుడు. సో ఇట్లా మూతల పైన ఒత్తేసి ఇంకా ఆయిల్లో వేసేయడమే. ఎప్పుడైనా మనం పిండి వంటలు చేసేటప్పుడు ఆయిల్ మంచిగా వేడైన తర్వాతనే మురుకులైనా ఏవైనా వేయాలి, లేదంటే అవి సరిగా వేగవన్నమాట. సో అందుకని ఆయిల్ వేడైన తర్వాత అందులో మురుకులు వేసేస్తే టూ సైడ్స్ కాల్చుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మురుకులు అయితే రెడీ అయిపోతాయి చూడండి. సో నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను ఆ రెసిపీస్ కూడా చేసి అప్లోడ్ చేస్తాను.
గుండు డాన్స్ చేయి, డాన్స్ గుండు.
మా పిల్లలు చూడండి, మేము మురుకులు చేస్తుంటే వాళ్ళైతే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు, మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సో మురుకులు అయితే ఈజీగా ఇలా రెడీ అయిపోతాయి చూడండి. సో టూ సైడ్స్ కాల్చుకుంటే సరిపోతుంది, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. సో మనం ఇట్లా ఎల్లోయిష్గా ఉన్నప్పుడే చాలామంది మురుకులు తీసేస్తూ ఉంటారు, కానీ కొంచెం కాల్చుకుంటేనే బాగుంటుంది. నాకైతే కొంచెం బ్రౌనిష్గా ఉంటేనే మురుకులు నచ్చుతాయి. సో మనమైతే ఇంకా పండుగలు వచ్చినప్పుడైతే ఇంకా పిండి వంటలు రెడీ చేస్తూ ఉంటాం కదా ఎక్కువగా. మురుకులు, అప్పాలు, బచ్చాలు, గర్జెలు లాగా చేసుకుంటున్నాం కదా అన్న సో అన్నీ. సో పండుగలప్పుడైతే మనం చాలా బిజీ ఉంటాం మురుకులు అవన్నీ వచ్చే వరకు. సో ఇట్లయితే సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు చూడండి. ఈజీగా చేసుకోవచ్చు మనం కూడా ఇంట్లో. సో పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు, ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ట్రై చేయాలంటే కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ట్రై చేయాలి, అప్పుడైతే మనకు అలవాటు అవుతుందన్నమాట. సో చూడండి, మేమైతే రెడీ చేసిన మురుకులు ఇలా ఈజీగా అయితే రెడీ అయిపోతాయి, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సో చాలామంది బియ్యం పిండితో పాటు మినపప్పు కూడా పట్టించి పెడతారు, అది కూడా బాగుంటుంది మురుకులు. సో చూడండి, ఈజీగా అయితే రెడీ అయిపోయినాయి మురుకులు. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే మేము స్టార్ షేప్తో కూడా చేసాము. సో దాంట్లో ఉంటాయి కదా ఫైవ్ టైప్స్ ఆఫ్ ఉంటాయి మురుకులు వస్తాయి. మురుకుల పిట్టలో ఫైవ్ టైప్స్ ఆఫ్ ఉంటాయి, దాంతో ఇంకా స్టార్స్ కూడా చేసినాం అనమాట. ఈజీగా అయితే మురుకులు రెడీ అయిపోయినాయి చూడండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చూడండి, రెడీ అయిపోయింది ఈజీగా మురుకులు అయితే మంచిగా కరకరలాడుతూ ఉన్నాయి చూడండి. ఇట్లా అవుతే ఇట్లా విరిగిపోతున్నాయి మంచిగా. సో చాలా టేస్టీగా ఉన్నాయి. మా సన్నీ అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాడు మురుకుల్ని, నచ్చినాయంటే సన్నీకి. సో అందుకని సో నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలా సింపుల్గా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మనం చిన్నగా ఉన్నప్పుడైతే చాలా తింటుండే కదా, గ్లాస్ చాయ్లో మంచిగా ఎన్ని మురుకులు అయితే అన్ని మురుకులు వేసేసుకొని మంచిగా తింటుండే, ఆ జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Subscribe my channel.